నమస్తే, welcome to Y R T V. నేను మీ అంజీ. జూబ్లీహిల్స్ లోని ఉప ఎన్నికల్లో ప్రచారం భాగంగా ఇక్కడ రజక రజక సోదరులందరూ వచ్చి సునీత గారికే సపోర్ట్ చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. అసలు దేనికోసం ఇదంతా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది, అలాగే ఆమె కోసం సపోర్ట్ చేయడం సపోర్ట్ చేయడానికి కారణాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, దేనికని సునీతమ్మ గారికి సపోర్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చారు?
నమస్కారం అండి, నా పేరు మొగ్గా అనిల్ కుమార్ రజక, రజక సంఘం జాతీయ అధ్యక్షుని.
ఉమ్. ఉమ్.
ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సునీతమ్మ కోసం, బీఆర్ఎస్ పార్టీ కోసం, అఖిల భారత రజక సంఘం పూర్తిగా ఆమె గెలుపు కోసం అఖిల భారత రజక సంఘం సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈరోజు జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి రజకులంతా బీఆర్ఎస్ పార్టీ వెంటనే ఉన్నారు.
ఉమ్.
సునీతమ్మ గెలుపు కోసం ఆరు నిమిషాలు కష్టపడతానే ఉన్నారు.
ఉమ్.
తప్పనిసరిగా జూబ్లీహిల్స్లో గెలిచేది బీఆర్ఎస్ పార్టీ, ఎగిరేది కేసీఆర్ గారి జెండా.
ఉమ్.
దానికోసం మేమంతా కలిసి పనిచేయడానికి, రజకులమంతా ప్రచారంలో పాల్గొనడానికి ఇక్కడ వచ్చాం.
కానీ ఎందుకని వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు? ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో సారయ్య కావచ్చు, అలాగే షాద్నగర్ ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళకి టికెట్స్ ఇచ్చారు, వాళ్ళు ఆ, విజయంగా ఎమ్మెల్యేలు కూడా అయ్యారు. మరి మీరు మాత్రం ఇటు సైడ్ ఎందుకు మొ- మొగ్గు చూపుతున్నారు?
ఇప్పుడు ఇప్పుడు ఇంకొకటండి, ఇప్పుడు మనము పథకాలు రావాలి, రజకులకు ఆత్మగౌరవం నిలబడాలి, రజకులకు మంచి జరగాలి అంటే అధికార పార్టీకి సపోర్ట్ చేస్తే పథకాలు రావు.
ఉమ్. ఉమ్.
రావు అంటే నేను అట్లా ఎవరి మీద కొట్లాడాలి?
ఉమ్.
మనం అందరం అధికార నేను అధికార పార్టీలో ఉన్నప్పుడు అధికార పార్టీకి సపోర్ట్ చేస్తే పథకాలు రావాలి, రజకుల సంక్షేమం కోసం ఎవరితోటి కొట్లాడాలి?
ఉమ్.
ప్రభుత్వం మీద పోరాడాలి అంటే మేము తప్పనిసరిగా ప్రజాక్షేత్రంలో ఉండాలి, ప్రజల పక్షాన ఉండాలి.
ఉమ్.
ఎందుకోసం సపోర్ట్ చేసినామని కూడా అడిగినాం.
ఉమ్.
గతంలో బీఆర్ఎస్ పార్టీ రజకుల ఆత్మ గౌరవం కోసం, రజకుల ఆత్మగౌరవం పెంచే విధంగా చేసినటువంటి వ్యక్తి గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈరోజు రజకుల స్థితిగతులు దయనీయ పరిస్థితికి పడిపోవడం, రజకులను పట్టించుకోకపోవడము, రజకులను కరివేపాకులాగా వాడుకొని ఎన్నికలప్పుడే రజకులకు మాయ మాటలు చెప్పి రజకులను మోసం చేసినందుకు ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తా ఉన్నాం.
ఉమ్. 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 సో మీకు ప్రధానంగా మీ డిమాండ్స్ ఏంటి? రజకులకి కావాల్సిన డిమాండ్స్ ఏంటి?
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రజకులు అనేక సమస్యల మీద ఇబ్బందులు పడతా ఉన్నారు.
ఉమ్.
రజకులను గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలని ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ నెలకొన్నది తెలంగాణ రాష్ట్రంలో.
ఉమ్. ఉమ్.
అయితే గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సారీ రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష లీడర్ ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి అసెంబ్లీ సాక్షిగా తెలంగాణలో ఉన్నటువంటి రజకులను జనాభా దామాష ప్రకారంగా ఎస్సీ జాబితాలో చేర్చాలి, దానికి సంపూర్ణ మద్దతు మేము తెలియజేస్తున్నాం, డిమాండ్ కూడా చేస్తున్నామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు ప్రతిపక్ష లీడర్ ఉండి మాట్లాడారు. ఈరోజు ముఖ్యమంత్రి కదా, ముఖ్యమంత్రి అయిన తర్వాత దానికోసం మేము ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినాం, మంత్రులను కలిసినాము, ముఖ్యమంత్రి గారిని కలిసినాం, పట్టించుకోవడం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ రోజు మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు రజకులను ఎస్సీ జాబితాలో ఎందుకు చేర్చట్లేదో సమాధానం చెప్పాలి.
ఉమ్. ఉమ్.
దానికి నిరసనగానే మేమంతా బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తా ఉన్నాం.
ఉమ్.
అదేవిధంగా గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రజకులకు రెండు వందల యాభై యూనిట్ల ఉచిత విద్యుత్ ఇవ్వడం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఆ పెండింగ్ బకాయిలు కూడా రెండు సార్లు ముఖ్యమంత్రి గారు గత ముఖ్యమంత్రి గారు కట్టినారు.
ఉమ్.
కట్టిన తర్వాత విద్యుత్ అధికారులు విద్యుత్ కనెక్షన్లు కట్ చేయలేదు.
ఈయన ఏమన్నాడు ఎన్నికలప్పుడు, నా మా ప్రభుత్వం రాగానే, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మీ రెండు వందల యాభై యూనిట్ల ఉచిత విద్యుత్ ఏదైతుందో దాన్ని కొనసాగిస్తామని చెప్పిండు. సంతోషకరమే, కాదంటలేం. గెలిచి రెండు సంవ ప్రభుత్వం వచ్చి రెండు రెండు సంవత్సరాలు అవుతా ఉంది. ఇప్పటి వరకు నయా పైసా కూడా రజకుల తరఫున నయా పైసా కూడా ఉచిత విద్యుత్ పంపిణీ బకాయిలను చెల్లించలేదు. దానికి నిరసనగానే బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తా ఉన్నాము. ఈ రోజు జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి రజకులే కాకుండా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి రజకులు ఒకటి ఆలోచించాలి. ఈ రోజు రజకులను ఎస్సీ జాబితాలో చేర్చే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలంటే మనమంతా మాగంటి సునీత గారికి బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తేనే ప్రభుత్వం దిగి వస్తుంది. అదే విధంగా ఈ రోజు ఏదైతే రజకులకు ఇస్తున్నటువంటి రెండు వందల యాభై యూనిట్ల ఉచిత విద్యుత్ పెండింగ్ బకాయిలు ప్రభుత్వమే చెల్లించాలంటే జూబ్లీహిల్స్ లో మాగంటి సునీత గారికి బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసి బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలి. అప్పుడే ప్రభుత్వం దిగొచ్చి మనకి ఇస్తున్నటువంటి రెండు వందల యాభై యూనిట్ల ఉచిత విద్యుత్ పెండింగ్ బకాయిలను చెల్లిస్తుంది. రజకుల ఆత్మగౌరవం నిలబడాలి అంటే మనమంతా సునీత గారికి గెలిపించాలి, బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి. అదే విధంగా రజక ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద నెలకొల్పాలి, ప్రభుత్వం దిగి రావాలి అంటే మనం బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేయాలి. మనమంతా కారు గుర్తు మీద ఓటే సునీతమ్మని ఎమ్మెల్యేగా గెలిపించుకొని అసెంబ్లీలో మనం వాయిస్ వినిపించుకునే విధంగా మనమంతా కృషి చేయాలి. అదే విధంగా మనమంతా రజకుల రజకుల డిమాండ్ల కోసం ప్రభుత్వం దిగి రావాలి అంటే జూబ్లీ హిల్స్ లో కారు గుర్తుకు ఓటేయాలి, మనమంతా బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేయాలి. జూబ్లీ హిల్స్ ఉన్నటువంటి రజకులు కూడా వాళ్ళ వీళ్ళ మాయ మాటలు నమ్మకండి, దయచేసి బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేయండి. కేసీఆర్ గారి నాయకత్వంలో మనకి ఎంతైతే న్యాయం జరిగిందో అదే న్యాయాన్ని కొనసాగించాలంటే ప్రభుత్వం దిగి రావాలి. ముఖ్యంగా ఈడ గెలిచి ఓడిపోయినంత మాత్రాన ప్రభుత్వానికి ప్రభు వచ్చే నష్టం ఏం లేదు. కానీ కులాలకు బీసీ కుల బీసీలో ఉన్నటువంటి అన్ని కులాలకు మోసం చేస్తూ ఉన్నారు కాబట్టి ఆ మోసం వాళ్ళకి తెలవాలి అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ గెలవాలనేదే మాకు మాకు తోడుగా ఉండాలి. ప్రతిపక్ష వాయిస్ వినపడాలి అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలవాలి. కాబట్టి రజకులకు మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం దిగొచ్చి రజకుల డిమాండ్లు నెరవేర్చాలి అంటే మనమంతా బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసి మాగంటి సునీత గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి.
ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక జరుగుతుంది అంటే ఈరోజు అనుకోకుండా గోపీనాథ్ గారు మరి పెద్దలు మాజీ ఎమ్మెల్యే ఇక్కడ శాసనసభ్యునిగా ఉండి మరి మరణించడంతో ఈరోజు ఇక్కడ జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక వస్తుంది. కానీ గతంలో గోపీనాథ్ గారు మరి ప్రాంతాలకు అతీతంగా మరి మతాలకు అతీతంగా ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అన్ని కుల మతాలకు అతీతంగా అభివృద్ధి ఒక ధ్యేయంగా పనిచేసినటువంటి వ్యక్తి మరి మాగంటి గోపీనాథ్ గారు. మరి ఈనాడు మాగంటి గోపీనాథ్ గారు గోపీనాథ్ గారు మరి చనిపోవడం చాలా బాధగా ఉంది. కానీ ఎందుకంటే ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మరి అభివృద్ధిలో మరి గల్లీ గల్లీ తిరిగి మరి డ్రైనేజ్ సమస్యలు కానీ వాటర్ సమస్యలు కానీ అనేక సమస్యలు తీర్చినటువంటి వ్యక్తి. గల్లీలలో బీద బిడ్డల మరి అన్ని రకాలుగా ఆదుకున్నటువంటి వ్యక్తి ఈరోజు మాగంటి గోపీనాథ్ గారు. మరి గోపీనాథ్ గారు చనిపోవడం వల్ల వచ్చినటువంటి ఉప ఎన్నిక కాబట్టి ఆ యొక్క గోపీనాథ్ సునీతమ్మ గారికి ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రజకుల తరపు నుంచి పెద్ద ఎత్తున రాష్ట్ర లెవెల్లో మరి అఖిల భారత రజక సంఘం తరపు నుంచి పెద్ద ఎత్తున గల్లీ గల్లీ తిరిగి మా రజకులు ఎక్కడైతే ఉన్నారో గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు నాయ బ్రాహ్మణుల సోదరులకు రజక సోదరులకు పెద్ద ఎత్తున రెండు వందల యాభై యూనిట్ల విద్యుత్ ఉచితంగా ఇచ్చి అదే విద్యుత్ ఈ రోజు వరకు నడుస్తూ ఉంది. కానీ ఇప్పటి వరకు రెండు గత రెండు సంవత్సరాలుగా ఈ యొక్క రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రజకులకు కానీ నాయ బ్రాహ్మణులకు కానీ ఇచ్చినటువంటి భవనాలు అక్కడనే పోయినాయి, ఏమి ఇయ్యలేదు ఇప్పటి వరకు. రెండు వందల యాభై యూనిట్ కొనసాగుతుంది కేసీఆర్ గారి పుణ్యాన. కానీ మరి ఈరోజు ఆ యొక్క బిల్లులను చెల్లించకుండా రజకులను ఎక్కడికక్కడ బిల్లులు కట్టమని, నాయబ్రాహ్మణులను బిల్లులు కట్టమని ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. ఈరోజు మరి జూబ్లీహిల్స్లా మరి ఏదైతే గోపీనాథ్ గారు ఎమ్మెల్యే ఇక్కడ ఎలక్షన్ వచ్చిందో ఆ ఏదైతే ఉప ఎన్నిక పరంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తీరుగా మాట్లాడతలేడు. ఎందుకంటే మీకు ఇక్కడ జూబ్లీహిల్స్ కాంగ్రెస్ కు ఓటు వేయకపోతే రజకులకు నాయి బ్రాహ్మణులకు కరెంటు కట్ చేస్తా, మరి బిల్లులు కట్టియను మరి అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు. ఈ రోజు ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పెద్దన్న పాత్ర వహించినటువంటి రేవంత్ రెడ్డి గారు పెద్దన్న పాత్రగా కాకుండా మరి అవగాహన లేని ముఖ్యమంత్రిగా ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారు.
నిమిషం.
ఇవాళ అన్ని ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి రజక జాతి బిడ్డలు, నాయ బ్రాహ్మణుల బిడ్డలు జూబ్లీహిల్స్ కు పెద్ద ఎత్తున మరి రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చి ఈ రోజు ఖచ్చితంగా మాగంటి గోపీనాథ్ గారు సునీతమ్మని గెలిపియాలని చెప్పేసి కారు గుర్తుపైన ఓటేసి మాగంటి గోపీనాథ్ గారిని సునీతమ్మని గెలిపియాలని చెప్పి పెద్ద ఎత్తున గల్లీ గల్లీన ప్రచారం చేస్తా ఉన్నాం. మరి రజకులం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ రేవంత్ రెడ్డి ఈ కరెంటు ఎక్కడైనా ఆపేసినా మా బిల్లులు కట్టకపోయినా ఇప్పటి వరకే చాలా ఒక్కొక్కరికి ముప్పై నలభై వేల బిల్లులు ఉన్నప్పటికీ చెల్లిస్తలేడు, ఎక్కడికక్కడ ఆపేసి బాధ పెడతా ఉన్నాడు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మతాలు కులాల వాళ్ళు ఈరోజు ఏకమై ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని ఖచ్చితంగా మరి మాగంటి గోపీనాథ్ గారు సునీతమ్మ గారిని గెలిపియాలని చెప్పి పనిచేస్తా ఉన్నాం. మేం గిట్లా అందులో భాగంగానే బీసీ బిడ్డలుగా మా రజక జాతి నాయబ్రాహ్మణుల బిడ్డలం గిట్లా జూబ్లీహిల్స్ కి వచ్చి పెద్ద ఎత్తున మేము ప్రచారం చేస్తూ ఖచ్చితంగా మాగంటి గోపీనాథ్ సునీతమ్మ గారిని ఖచ్చితంగా గెలిపిస్తాం. కేసీఆర్ గారికి మళ్ళీ గవర్నమెంట్ వచ్చి మళ్ళీ మా కరెంటు ఏదైతే ఇలాగే కొనసాగాలి అంటే ఖచ్చితంగా కేసీఆర్ గారు ఈ పథకాలు కొనసాగాలంటే మళ్ళీ ఆయనే వస్తేనే లాభం జరుగుతుందని చెప్పి మేము ఖచ్చితంగా ఆశిస్తా ఉన్నాం. ఖచ్చితంగా కేసీఆర్ గారిని మాగంటి గోపీనాథ్ సునీతమ్మ గారిని ఖచ్చితంగా బ్రహ్మాండమైన మెజార్టీ తోటి గెలిపిస్తామని చెప్పేసి మా రజకులు నాయబ్రాహ్మణులు ఇట్లా అంటా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్ లో ఉన్న ప్రజలంతా. జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రం జూబ్లీ హిల్స్ లో ఏదైతే ఉప ఎన్నిక జరుగుతూ ఉందో ఈ ఉప ఎన్నికల్లో అఖిల భారత రజక సంఘం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గారికి మేము సపోర్ట్ చేస్తా ఉన్నాం. జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి రజకులందరూ మాగంటి సునీత గారి గెలుపు కోసం అహర్నిశలు కష్టపడతా ఉన్నారు. రజకులంతా జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి రజకులంతా మాగంటి సునీత గారి కోసం పనిచేస్తా ఉన్నాం. దానికి సంపూర్ణ మద్దతు అఖిల భారత రజక సంఘం సునీత గారికి తెలియజేస్తా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే, గత కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రజకుల స్థితిగతులు అర్థం చేసుకొని, రజకుల బతుకులు అర్థం చేసుకొని, రజకుల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు అందించి రజకులను ఆదుకున్నటువంటి నాయకుడు గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇప్పుడు గెలిచినటువంటి రేవంత్ రెడ్డి గారు ఒక్క రజకుల కోసం ఏ కార్యక్రమం చేయకుండా, అన్నయ్య అతను పైసా కూడా ఇవ్వకుండా, రజకుల కోసం బడ్జెట్ ఇవ్వకుండా రజకులను మోసం చేస్తా ఉన్నాడు. దీనికి నిరసనగానే ఈరోజు అఖిల భారత రజక సంఘం బీఆర్ఎస్ పార్టీకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. కేసీఆర్ గారు గతంలో రెండు వందల యాభై యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తే కూడా ఇప్పుడు ఇప్పుడు గెలిచినటువంటి రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు అయితా ఉంది, ఉచిత విద్యుత్ పెండింగ్ బకాయిలు ఇప్పటి వరకు చెల్లించలేదు తెలంగాణ రాష్ట్రంలో. దానికి నిరసనగానే ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తా ఉన్నాం. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉప్పల్ మేడిపల్లిలో ఆ రజక ఆత్మగౌరవ భవనం కోసం రెండున్నర ఎకరాల స్థలం కేటాయిస్తే అక్కడ శిలాఫలకాన్ని కూడా పెట్టలేదు. కాబట్టి ఇప్పుడు గెలిచినటువంటి ముఖ్యమంత్రి శిలాఫలకాన్ని కూడా పెట్టలేదు, దాని నిర్మాణానికి నోచుకోలేదు. కాబట్టి కాబట్టి మేమందరం బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సునీత గారి గెలుపు కోసము రజకులంతా ఓటు ఎంతమంది ఎక్కడ పోయినా సరే రజకులంతా మాగంటి గోపినాథ్ గారి గురించి మాట్లాడాలి. మాగంటి గోపినాథ్ గారు గతంలో రజకుల కోసం ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మొన్నటి వరకు కూడా చనిపోయినంత వరకు కూడా రజకులకు అండదండగా అన్నదమ్ముల్లాగా మాకు ఏ సమస్య వచ్చినా ముందలుండి మాట్లాడేటటువంటి ఏకైక వ్యక్తి మాగంటి గోపినాథ్ గారు. ఆయన సేవలు కూడా ఇక్కడ నియోజకవర్గంలో కూడా దోబిఘాటు నిర్మాణాల కోసం కూడా నిర్మాణాల కోసం కూడా ఈరోజు గోపినాథ్ గారు కృషి చేసిర్రు. మాకు మంచి రెస్పాన్స్ ఇచ్చినారు దోబిఘాట్లు కట్టించడం వల్ల కానీ, అదేవిధంగా ఐలమ్మ విగ్రహాలు ఎన్ని ఉన్నాయి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో విగ్రహాలు పెట్టి ఆత్మగౌరవాన్ని కాపాడినటువంటి వ్యక్తి గోపినాథ్ గారు. కాబట్టి మేమంతా బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ చేస్తున్న మోసాలకు నిరసనగానే, రజకులకు చేస్తున్న మోసాల మోసానికి నిరసనగానే మేమంతా బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం.
టిఆర్ఎస్ పార్టీకి సపోర్టుగా మేమందరం కూడా ఎనిమిది రోజుల నుంచి గల్లీ గల్లీ తిరుగుతూ ఆ సునీతమ్మ గారికి ఓట్లు వేయించాలని చెప్పేసి గల్లీ గల్లీ తిరుగుతూ వాళ్ళకు ఓట్లు ఓట్లు కోరడం జరుగుతుంది. ముఖ్యంగా మేము ఒక రజక బిడ్డనండి. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అరవై ఏళ్ల నుంచి పరిపాలన చేస్తుంది. రజకులకు ఏ మాత్రం గౌరవం లేకుండా పోయిన పోయింది. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత రజక రజక మహిళ ఆడశక్తి అయినటువంటి చాకలి ఐలమ్మ గారి వర్ధంతులు జయంతులు ఘనంగా జరపడం వల్లనే మాకు ఇంత గౌరవం ఉందని చెప్పి ఈ ప్రభు ఈ కేసీఆర్ గారికి ఏ ఎలవేళలా మేము అండగా ఉండి ఏ ఏ ఎలక్షన్ వచ్చినా కూడా వారికి అండగా ఉండి వారికి సపోర్ట్గా ఉండి ఉం- ఉంటామని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజే.